హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మా అమ్మమ్మ స్టైల్లో టమాటా రోటి పచ్చడి చేస్తున్నాము. దాని తయారీ విధానం చూసేద్దామా? చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కడాయి తీసుకొని కొద్దిగా నూనె వేసి టమాటాకి తగ్గట్టు పచ్చిమిరపకాయలను తీసుకొని నూనెలో వేసి వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలను వేసి వేయించుకుందాము. పచ్చిమిరపకాయలన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందాము. అదే నూనెలోకి కొద్దిగా మినపప్పు, కొద్దిగా శనగపప్పు, ధనియాలు, మెంతులు వేసి వేయించుకోవాలి. ఎర్రగా వేగాయి. ఇప్పుడు వీటిని పక్కకు తీసి పెట్టుకుందాము. ఇప్పుడు అదే నూనెలో టమాటాలను కూడా వేసి ఉడికించుకోవాలి. టమాటా ఉడికేటప్పుడే కొద్దిగా చింతపండు, కొద్దిగా పసుపు వేసి టమాటాలని ఉడికించుకోవాలి. ఇందాక వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు పచ్చడికి సరిపడా ఉప్పును వేసేసుకొని 4-5 వెల్లిపాయ రెబ్బలు వేసి పక్కన పెట్టుకోవాలి. టమాటాలని అన్నిటినీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. టమాటాలు చూడండి బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఫస్ట్ పచ్చిమిరపకాయలని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత టమాటాలు వేసి మిక్సీ పట్టాలి. పచ్చిమిరపకాయ కొద్దిగా 2 స్పూన్ల నువ్వుల పొడి కూడా వేసి మిక్సీ పట్టాలి మెత్తగా. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి ఇందాక ఉడకబెట్టి పెట్టుకున్న టమాటా గుజ్జుని కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. అంతే, చాలా ఈజీ అండ్ టేస్టీ టమాటో రోటి పచ్చడి రెడీ. మీరు ట్రై చేసి చూడండి. Thank you for watching. Please subscribe to my channel.